Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే 23వ భాగాన్ని వినేద్దాం. మహా కాల్ చేస్తుందని అర్థమై సౌమ్య రేవంతులు అక్కడి నుండి బయటికి వచ్చేశారు. రామ్ వెంటనే కాల్ లిఫ్ట్ చేసి కోపం నటిస్తూ మెంటల్ దాన, తిక్కలదాన, దొంగ మొహందాన, తింగరదాన అంటూ ఇంకా ఏదో తిడుతూ ఉండగా అటువైపు నుండి మహా వినసొంపు అయిన నవ్వు వినిపించి రామ్ కూడా నవ్వుతూ తిట్టడం ఆపేశాడు. కాసేపటికి మహా నవ్వడం ఆపి బాధగా, సారీ అమూల్ బేబీ, తప్పని పరిస్థితుల్లో నిన్ను అలా వదిలేసి రావాల్సి వచ్చింది, I'm sorry, అన్నయ్య లేడు కదా అందుకే తప్పలేదు అని చెప్పింది. మహా మాటలకి రామ్ నవ్వుతూ అంతగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదే రౌడీ అన్నాడు. మహా రామ్ మాటలకి హ్యాపీగా ఫీల్ అయ్యి thanks Amul baby అని మళ్ళీ ఏదో గుర్తొచ్చి కంగారుగా, అమూల్ బేబీ నేను ఇక్కడికి వచ్చినట్టు అన్నయ్యకి తెలీదు, తెలిస్తే బాధపడతాడు కాబట్టి చెప్పకు ప్లీజ్ అనింది. మహా చెప్పింది నిజమే కాబట్టి రామ్ కూడా సరే అన్నాడు. మళ్ళీ రామ్ మాట్లాడుతూ, రౌడీ నువ్వు లేకుండా నేను ఇక్కడ ఉండలేని, నేను కూడా నీ దగ్గరికి తిరిగి వచ్చేస్తానే అన్నాడు. ఆ మాటకి మహా కంగారుగా తడబడుతూ, అమ్మో వద్దు అమూల్ బేబీ, నువ్వు అప్పుడే రావద్దు అనింది. మహా అలా తడబడుతుంటే రామ్ కొంచెం అనుమానంగా ఏ ఎందుకు అని అడిగాడు. మహా తన కంగారును తెలియనివ్వకుండా కవర్ చేస్తూ, అది కాదు అమూల్ బేబీ, నేను వచ్చేసానని నువ్వు కూడా వచ్చేస్తే మన కోసం ఈ ట్రిప్ ప్లాన్ చేసిన భరత్ ఫీల్ అవుతాడు కదా, నా బెస్ట్ ఫ్రెండ్ నా వల్ల బాధపడడం నాకు ఇష్టం లేదు, అందుకే నా మాట విను, నువ్వు అన్నయ్య వాళ్ళతో ఎంజాయ్ చేసి వాళ్ళతోనే తిరిగిరా, అయినా ఇంకెంత వారం రోజులే కదా, ఇట్టే గడిచిపోతాయి అని చెప్పింది. ఇక రామ్ కూడా ఏం మాట్లాడలేకపోయాడు. ఇక తప్పక భరత్ బాధపడడం ఇష్టం లేక ఉండడానికి ఒప్పుకున్నాడు. రామ్ మళ్ళీ మాట్లాడుతూ, రౌడీ నిన్ను చూసి అప్పుడే 2 రోజులు అయిపోయాయి, ఒకసారి వీడియో కాల్ చేయవే, నేను నా రౌడీని మనసారా చూసుకోవాలని ఉందే అన్నాడు గోముగా. రామ్ అలా మాట్లాడుతూ ఉంటే మహాకి తను చాలా క్యూట్గా అనిపించాడు. కానీ వెంటనే తనున్న పరిస్థితి గుర్తొచ్చి కంగారుగా, అమూల్ బేబీ నేను ఇప్పుడు అర్జెంట్ మీటింగ్కి అటెండ్ అవ్వాలి, అది అయిపోయిన వెంటనే నీకు కాల్ చేస్తాను సరేనా అని రామ్కి ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేసేసింది. అలా మాట్లాడుతూ సడన్గా కాల్ కట్ చేయగానే రామ్ మహా కంగారుని తడబాటుని తలుచుకొని అసలు ఏమయ్యింది దీనికి ఇలా బిహేవ్ చేస్తుంది అనుకున్నాడు. ఇంతలో రేవంత్ వచ్చి తనని కార్తిక్ దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు. ఆ రోజంతా కార్తిక్ రూమ్ వాళ్ళలోనే గడిపేశారు. మహా కూడా కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉండడం వల్ల వీడియో కాల్ చేయడం కుదరట్లేదని అందరితో కాసేపు మాట్లాడి పెట్టేసింది. తర్వాత రోజు నుండి రేవంత్ రామ్ని ప్రతి క్షణం వాళ్ళతోనే ఉండేలా చేసి అసలు రామ్కి మహాకి కాల్ చేసి అయినా మాట్లాడాలనే ఆలోచన లేకుండా వాళ్ళందరితో బాగా ఎంజాయ్ చేస్తూ గడిపేసేవాడు. కానీ రోజుకి 3 సార్లు మాత్రం మహాకి ఖచ్చితంగా కాల్ చేసి మాట్లాడేవాడు. ఈ మధ్యలో రామ్ మహాని రోజు వీడియో కాల్ చేయమంటే మాత్రం ఏదో ఒక సాకు చెప్పి మహా తప్పించుకునేది. మహా అలా చేయటం రామ్కి ఒకంత ఆశ్చర్యం, ఒకంత అనుమానంగా ఉన్నా తిరిగి వెళ్ళాక చూద్దాం అనుకొని వదిలేశాడు. అలా మొత్తానికి ట్రిప్ ఎంజాయ్ చేసి తిరిగి వచ్చేశారు. తిరిగి రావడమే రామ్ ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్గా మహా దగ్గరికి ఆర్యన్ ఇంటికెళ్ళాడు. రామ్ వెళ్ళేసరికి ఇంట్లో ఎవరూ లేరు. అలా ఇల్లంతా చూస్తూనే రామ్ టెర్రస్ మీదకి వెళ్ళేసరికి మహా ఏదో ఆలోచిస్తూ కనిపించింది. మహాని చూసి 10 రోజులు అయిపోవడంతో రామ్ తనని, తన స్పర్శని, తన ప్రజెన్స్ని బాగా మిస్ అయ్యాడు. ఇక తనని తాను కంట్రోల్ చేసుకోలేక 4 అడుగుల్లో మహాని చేరి వెనక నుండి గట్టిగా హగ్ చేసుకుని మహా మెడవంపుల్లో తలదాచుకున్నాడు. రామ్ సడన్గా అలా చేయడంతో మహా ముందు చాలా కంగారు పడింది. కానీ ఆ స్పర్శ తన మనసుకి బాగా తెలిసిందని అర్థమవడానికి మహాకి పెద్ద టైం పట్టలేదు. మహా అప్పటికే చిన్నగా వణుకుతూ ఉంది. కానీ తనని తాను తమాయించుకుని వెంటనే నవ్వుతూ తన చుట్టూ ఉన్న రామ్ చేతిని తీసుకుని ముద్దు పెట్టి, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను అమూల్ బేబీ అని చెప్పింది. మహా మాటలు మనసు నుండి వస్తున్నాయి. కానీ మొదటిసారి రామ్ స్పర్శకి మహా చిన్నగా వణకడం రామ్కి అర్థమైంది. కానీ ప్రస్తుతం తన మెదడు మనసు ఉన్న పరిస్థితుల్లో అవేమీ ఆలోచించే స్థితిలో లేడు రామ్. ఇంతలో మహాభుజం వెచ్చటి కన్నీటి స్పర్శ తాకగానే మహా కంగారు పడుతూ రామ్ని తన ముందుకు తీసుకొని రామ్ మొహాన్ని చూసింది. రామ్ మొహం అంతా ఎర్రబడిపోయింది. ఇక ఆ కళ్ళు చాలా ఎర్రగా చూడ్డానికి భయంకరంగా ఉన్నాయి. రామ్ని అలా చూస్తేనే అర్థమవుతుంది మహాకి అతను ఎన్ని రోజులు తనను ఎంత మిస్ అయ్యాడో, అలానే ఎంత బాధను అనుభవించాడో అని. రామ్ తన మీద ఇంత ప్రేమ చూపిస్తుంటే మహాకి పట్టరానంత సంతోషంగా అనిపించింది. మహా నవ్వుతూ రామ్ కళ్ళు తుడిచి ఇప్పటి వరకు తన బాధంతా చెప్పిన కళ్ళపై ముద్దు పెట్టింది. మహా అలా ముద్దు పెట్టగానే రామ్ కొంచెం తేరుకొని మహా నడుం పట్టుకొని దగ్గరికి లాక్కొని తన నుదుటిపై ముద్దు పెట్టి మహాని పైనుండి కింద వరకు చూస్తూ ఆమెలో వచ్చిన మార్పును గమనిస్తూ, రౌడీ, 10 రోజుల్లోనే నీలో ఇంత మార్పు వచ్చిందేంటి? ఏం తింటున్నావు? అసలు నువ్వు ఎలా ఉన్నావో ఒకసారైనా చూసుకున్నావా అని కోపంగా అరిచినట్టే అడిగాడు. రామ్ సడన్గా అలా అరవడం, అలా అడగడంతో మహా తడబడుతూ రామ్ నుండి విడిపించుకొని పక్కకి చూస్తూ, అది వర్క్ టెన్షన్ వల్ల నీకు అలా కనిపిస్తున్నా కానీ నాకేం కాలేదు అని చెప్పింది. రామ్ ఏదో మాట్లాడబోతుంటే ఇంతలో తన మొబైల్ రింగ్ అవడంతో స్క్రీన్పై రాజేంద్ర అంకుల్ అని ఉండడం చూసి నవ్వుతూ కాల్ లిఫ్ట్ చేసి, హలో అంకుల్, ఎలా ఉన్నారు అని అడిగాడు. తర్వాత ఆయన చెప్పిన మాట వింటూ రామ్ ముఖ కవలికలు మారడం మహా గమనిస్తూనే అయోమయంగా చూస్తుంది. కాసేపటికి కాల్ కట్ అయ్యాక రామ్ బాధగా అక్కడే సోఫాలో కూర్చో ఉండిపోయాడు. అసలు ఏమైందో అర్థం కాక మహాకి అయోమయంగా ఉంది. అలా రామ్ పక్కనే కూర్చొని అతని చేయి పట్టుకొని, ఏమైంది అమూల్ బేబీ, ఎందుకు అలా ఉన్నావు, అసలు అంకుల్ ఏమన్నారు అని అడిగింది. రామ్ అలా బాధగానే, ఇంకో 10 రోజుల్లో మన పెళ్ళి కదా, అసలు మన ఇద్దరం మన లైఫ్లో ఈ హ్యాపీ మూమెంట్ కోసం ఎన్నాళ్ళుగా ఎదురు చూసామో కదా అని అడిగాడు. అసలు రామ్ ఏం చెప్పాలనుకుంటున్నాడో మహాకు అర్థం కాక ఇంకా అయోమయంగానే చూస్తూ, అసలు ఏమైంది అమూల్ బేబీ అని అడిగింది. రామ్ తన చేతిని పట్టుకున్న మహా చేతిని తన నుదురికి ఆనించి, రౌడీ, ఒకవేళ మన పెళ్ళి 1 మంత్ పోస్ట్ పోన్ చేయాల్సిన పరిస్థితి వస్తే నువ్వేం చేస్తావు అని అడిగాడు. మహాకి రామ్ ఏం చెప్పాలనుకుంటున్నాడో పూర్తిగా అర్థం కాలేదు. కానీ అసలు విషయం మాత్రం అర్థమైంది. మహా రామ్ని తన వైపుకు తిప్పుకొని రెండు చేతులతో అతని మొహాన్ని పట్టుకొని ప్రేమగా అతని నుదుటిపై ముద్దు పెట్టి సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ, రామ్, నువ్వున్నావు కదా, మనిద్దరం ఎప్పుడైతే ఒకరి మనసులో ఒకరికి పదిలమైన స్థానం ఇచ్చామో అప్పుడే మానసికంగా మనం భార్యాభర్తలం అయిపోయామని. మరి అలాంటప్పుడు నా భర్త ఎదుగుదలకి ఒక భార్యగా నేను ఎందుకు అడ్డుపడతాను? అందుకే నువ్వేం చేస్తున్నా నీకు ఎప్పుడు నేను తోడుంటాను. నువ్వు ఇంకేం ఆలోచించకు. ఒకవేళ పెళ్ళి పోస్ట్ పోన్ చేయాల్సి వస్తే ఇన్నాళ్ళు వెయిట్ చేసిన నేను నా అమూల్ బేబీ కోసం ఇంకో 1 మంత్ వెయిట్ చేయలేనా? చేస్తాను. ఈ 1 మంత్ నీ కోసం ఎదురు చూస్తూ, మన జీవితంలోకి శాశ్వతంగా రాబోయే ఆనందాల కోసం ఎదురు చూస్తూ నువ్వు నా దగ్గర లేని ఆ తీయటి బాధని కూడా హాయిగా అనుభవిస్తాను అని కన్నీళ్లు పెట్టుకుంటూనే నవ్వుతూ చెప్పింది. మహా నుండి ఈ మాటలన్నీ రామ్ ఊహించినవే. కానీ ఆ బాధకి, తన బాధకి కారణం మహాకి దూరంగా వెళ్ళడం. అందుకే ఇంత బాధపడుతున్నాడు. రామ్ మహా కన్నీళ్లను తుడిచి ఆమె కళ్ళపై ముద్దు పెట్టి చిన్నగా నవ్వుతూ, నాకు తెలిసే రౌడీ నువ్వు ఒప్పుకుంటావని, కానీ నా బాధ అది కాదు. ఇప్పటికే నీకు దూరంగా 10 రోజులు ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ నెల రోజులు అంటే కష్టం కదా అని చాలా దిగులుగా చెప్పాడు. రామ్ మాటలకి మహా సంతోషపడుతూ లేచి తన ఒడిలో కూర్చుని అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని కళ్ళల్లోకి చూస్తూ, అమూల్ బేబీ, నువ్వు పెట్టిన కంపెనీ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది కదా, ఇలాంటి టైంలో నీకు వచ్చిన ఏ అవకాశాలన్నీ వదులుకోవడం అంత మంచిది కాదు. ఇక మన మధ్య దూరం అంటావా, మనం ఎంత దూరంగా ఉన్నా మన మనసులు ఎప్పుడూ దగ్గరగానే ఉంటాయి. నేనెప్పుడూ నీ ఆలోచనలోనే నీతోనే ఉంటాను, నువ్వెప్పుడూ నా మనసులో నాతోనే ఉంటావు. ఇక అలాంటప్పుడు మన మధ్య దూరం ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగింది. మహా మాటలకి రామ్ సంతోషపడుతూ ఆమెని మరింత దగ్గరికి తీసుకొని ఆమె పెదాలను అందుకున్నాడు. సడన్గా రామ్ అలా చేయగానే మహాకి చాలా కంగారుగా అనిపించింది. కానీ రామ్ తన సంతోషాన్ని అంతా ఆ ముద్దుతో చెబుతుంటే మహా కూడా ఆనందంగా రామ్కి సహకరిస్తూ ఆ ముద్దుని ఆస్వాదించింది. కాసేపటికి రామ్ మహాని వదిలి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమె కళ్ళల్లోకే చూస్తూ, రేపు ఈవినింగ్ యూరోప్ బయలుదేరాలి. ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేసరికి 1 మంత్ పడుతుంది. తిరిగి వచ్చిన వెంటనే నేను నీ మెల్లో తాళి కట్టేసి అఫీషియల్గా నా భార్యని చేసుకుంటాను అని మహా పెదాలపై చిట్టి ముద్దిచ్చి, సరే నేను డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాను, ఇంకా ఇంటికి వెళ్ళలేదు. ఈ విషయం చెబితే అమ్మ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి, ఇంటికి వెళ్తాను అని అప్పటికే మహా తన మీద నుండి లేవడంతో రామ్ లేచి మెట్ల వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాడు. రామ్ మళ్ళీ ఎందుకొచ్చాడో అర్థం కాక మహా అయోమయంగా చూస్తుండగానే రామ్ మహాని గట్టిగా హగ్ చేసుకుని ఆమె మెడవంపుల్లో ముద్దు పెట్టి ఇంకా గట్టిగా హగ్ చేసుకున్నాడు. రామ్ సడన్గా అలా ముద్దు పెట్టగానే మహాకి ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించింది. ఆ కంగారులో సన్నగా వణుకుతూ ఉండగానే రామ్ మహాకి దూరం జరిగి ఆమె చేతులు పట్టుకుని దీనంగా, ఈ ఒక్కరోజు నువ్వు నాతోనే ఉండవే అని అడిగాడు. మహా కూడా రామ్ని ఇన్ని రోజులు చాలా మిస్ అయింది. మళ్ళీ నెల రోజులంటే తన మనసంతా కష్టంగా అయిపోయింది. కానీ ఇది రామ్ డ్రీమ్కి సంబంధించిన విషయం. అందుకే మహా తన బాధను దిగమింగుకొని రామ్ వెళ్ళడానికి తనని ఒప్పించింది. రామ్ అలా అడగగానే ఇక మహా మారు మాట్లాడకుండా రామ్తో కలిసి వాళ్ళింటికి బయలుదేరింది. ఇంట్లో అందరికీ విషయం చెప్పగానే చాలా గొడవ చేశారు. వాళ్ళందరినీ ఒప్పించడం రామ్ వల్ల కాలేదు. కానీ మహా ఏదో కల కష్టపడి అందరినీ ఒప్పించింది. అలా నైట్ అందరూ కలిసి భోజనం చేసి కాసేపు కబుర్లు చెప్పుకొని అప్పటికే బాగా లేట్ అవ్వడంతో ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. మహా పడుకుందన్న మాటే కానీ ఎందుకో మనసంతా కలవరంగా ఉండడం వల్ల నిద్ర పట్టక ఆలోచిస్తూనే ఉంది. ఇంతలో తన పక్కన బెడ్ మీద ఎవరో ఉన్నట్టు అనిపించి పక్కకు చూడగానే షాక్ అయి అరవబోయింది. అదంతా ముందే ఊహించిన రామ్ మహా అరవకుండా ఆమె నోటిని తన చేత్తో మూసేసి చిన్నగా, మెంటల్ ఎందుకే అరుస్తున్నావు, నేనే కదా, అయినా నీ రూమ్లోకి ఇలా ఈ టైంలో వచ్చే ధైర్యం నాకు తప్ప ఎవరికుంది చెప్పు అని అడిగాడు. మహా రామ్ని కోపంగా చూస్తూ అని మూలుగుతుంటే, ఒసే తింగరి మాట్లాడవే అన్నాడు. మహా రామ్ చేతిపై ఒక్కటేయగానే రామ్ వెంటనే తన చేతిని తీసేసి మహా కొట్టిన రుద్దుకుంటూ రాక్షసి అని కసిరి మహాని దగ్గరికి లాక్కుని అతని గుండెలపై పడుకోబెట్టుకుని ప్రేమగా ఆమె తల నిమురుతూ, ఈ ప్రాజెక్ట్ ఇంకో 10 రోజులు లేటుగా వచ్చుంటే నిన్ను పెళ్లి చేసుకుని నాతో పాటే తీసుకెళ్ళిపోయి హ్యాపీగా హనీమూన్ చేసుకునేవాణ్ణి, కానీ ఇలా అయింది. అయినా నిన్ను నాతో తీసుకెళ్దామంటే ఆర్యన్కి వర్క్ బర్డన్ ఎక్కువైపోతుంది. అసలే మనం ప్రెగ్నెంట్, ఇలాంటి టైంలో ఏ ఆడపిల్లైనా భర్త తోడును కోరుకుంటుంది. వీడేమో పనిలో పడితే చుట్టూ ప్రపంచాన్నే మర్చిపోతాడు. అందుకే నువ్వుంటే వాడికి ప్రతి విషయంలో హెల్ప్ చేస్తూ వాడి బర్డన్ని తగ్గిస్తావు. ఆ కారణంగానే నిన్ను ఇక్కడే వదిలేసి వెళ్లాల్సి వస్తుంది అన్నాడు. ఆర్యన్ బిజినెస్ పని మీద బెంగళూరు వెళ్ళి ఇంకా తిరిగి రాలేదు. రామ్ ఆలోచన విధానం మహాకి అర్థమైంది. రామ్ని ముచ్చటగా చూస్తూ అతని బుగ్గపై ముద్దు పెట్టి సిగ్గుతో అతని గుండెల్లో తలదాచేసుకుంది. మహా ముద్దుకి రామ్ అల్లరిగా నవ్వుకుంటూ, రౌడీ నాకు ముందు పాపనిస్తావా బాబునిస్తావా అని అడిగాడు. రామ్ ప్రశ్నకి మహా ఇంకా సిగ్గుపడుతూ అతని గుండెలపై అలానే ఉండి, నీకు ఎవరు కావాలి అమూల్ బేబీ అని అడిగింది. రామ్ అల్లరిగా నవ్వుతూ మహా కురులు చెవి వెనక్కి నెట్టి ఆమె చెవిపై సున్నితంగా ముద్దు పెట్టి చిన్నగా, నాకైతే ముందు నా రౌడీ లాంటి అందమైన ప్రిన్సెస్ కావాలి, తర్వాత ఒక బుల్లి హీరో కావాలి అన్నాడు. రామ్ చేష్టలు మహాని మరింత ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే మహా బుగ్గలు సిగ్గుతో గులాబీలు పూయిస్తున్నాయి. అలా మహా సిగ్గుపడుతూ ఉండగానే రామ్ మహా బుగ్గని చిన్నగా కొరికి, రౌడీ నేను మన ప్రిన్సెస్కి హీరోకి పేర్లు అనుకున్నాను చెప్పనా అని అడిగాడు. మహా సిగ్గుతో రామ్ కొరికిన చోట చేత్తో తడుముకుంటూ రామ్ అన్న మాటకి ఏంటి అన్నట్టు చూసింది. రామ్ నవ్వుతూ, మన ప్రిన్సెస్కి అన్వి, మన బుల్లి హీరోకి విహాన్. ఎందుకో తెలియదు కానీ నాకు ఆ పేర్లంటే చాలా ఇష్టమే, అందుకే మనకి పుట్టే ప్రిన్సెస్కి బుల్లి హీరోకి ఆ పేర్లు పెట్టుకుందాం అన్నాడు. మహా నవ్వుతూ తలాడించింది. తర్వాత కాసేపటికి మహా రామ్ని మరింత గట్టిగా చుట్టేసి, రామ్ నీకు నా మీద ఎంత నమ్మకం ఉంది అని అడిగింది. మహా అడిగిన ప్రశ్న రామ్కి వింతగా అనిపించిన ఆమె ఆలోచనలు అంచనా వేయగలడు కాబట్టి తనెందుకో భయపడుతుంది అని అర్థమై ఆమెను మరింత దగ్గరికి పొదుముకుని ఆమె పెదాలపై గాఢంగా ముద్దు పెట్టి వదిలి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, నువ్వంటే నాకు ఇంత ప్రేమ అని నేను చెప్పలేని, ఎందుకంటే నువ్వు లేకపోతే నా జీవితానికి అర్థం లేదు. అసలు నువ్వు లేనిదే నేను లేను, నా సీత లేనిదే ఈ రాముడు లేడు. అలాంటి నా బంగారు బొమ్మ మీద నాకు ఎంత ప్రేమ ఉందో, ఆ ప్రేమ వెనుక ఎంత నమ్మకం ఉందో ఎలా చెప్పాలి అని అడిగాడు.
రామ్ మాటలకి తను అతన్ని చూపిస్తున్న ప్రేమకి ఆ క్షణం మహా తనని తాను చాలా అదృష్టవంతురాలుగా ఫీల్ అయింది. వెంటనే ఆ ఆనందంలో కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిండాయి. రామ్ ఆ కన్నీళ్లను తుడిచి ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, రౌడీ, మొన్నంటే ఏవో సాకులు చెప్పి తప్పించుకున్నావు, కానీ ఈసారి వీడియో కాల్ ఖచ్చితంగా చేస్తాను, నువ్వు లిఫ్ట్ చేసి నాతో మాట్లాడాలి సరేనా అన్నాడు. మహా నవ్వుతూ సరే అన్నట్టు తలూపింది. కాసేపు ఇద్దరు అలానే కబుర్లు చెప్పుకుంటూ మహా రామ్ చేస్తున్న చిలిపి అల్లరిని భరిస్తూ ఎప్పటికో నిద్రపోయారిద్దరు. ఉదయాన్నే ఫోన్ కాల్తో నిద్రలేచిన రామ్ తన ఎదపై ముద్దుగా నిద్రపోతున్న మహాని చూసి మురిసిపోతూ ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమెను నెమ్మదిగా పిల్లో మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి తన మొబైల్ తీసుకుని రామ్ బయటకు వచ్చేశాడు. కాసేపటికి మహా నిద్రలేచి తనకు నైట్ అంతా రామ్ చేసిన అల్లరి గుర్తుకు రాగానే సిగ్గుతో మరింత అందంగా మారిపోయింది ఆమె మొహం. మరి కాసేపటికి మహా రెడీ అయ్యి కిచెన్లోకి వచ్చి వసుధ గారికి బ్రేక్ఫాస్ట్ చేయడానికి హెల్ప్ చేసింది. అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ కానిచ్చి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. రామ్ లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి వెళుతూ మహాని కూడా తనతో తన రూమ్లోకి తీసుకెళ్ళిపోయాడు. రామ్ తన కబోర్డ్ నుండి తన వస్తువులు బట్టలు తీసి ఇస్తుంటే మహా అవన్నీ ట్రాలీ బ్యాగ్లో సర్దుతూ, నువ్వు టైంకి తినాలి, టైంకి నిద్రపోవాలి, జాగ్రత్తగా ఉండాలి అని చిన్న పిల్లాడివి చెప్పినట్టు జాగ్రత్తలు చెప్పుతుంటే రామ్ మహాని మురిపెంగా చూస్తూ వెళ్ళి ఆమెని వెనక నుండి గట్టిగా హత్తుకొని ఆమె మెడవంపుల్లో తలదాచుకొని, రౌడీ, నేను జాగ్రత్తగానే ఉంటాను, కానీ అన్ని రోజులు నేను హుషారుగా ఉండడానికి నాకేదైనా ఇవ్వాలి అనిపించట్లేదా నీకు అని అడిగాడు. రామ్ అలా అడుగుతుంటే తన అల్లరి ఆ గొంతులో స్పష్టంగా ధ్వనిస్తుంది. మహా రామ్ అల్లరికి సిగ్గుపడుతూనే ఏం కావాలి అని అడిగింది. మహా మాటకి రామ్ ఎగ్జైట్ అవుతూ, నువ్వు ఏమిచ్చినా నాకు ఓకే రౌడీ అన్నాడు. ఆ మాటకి మహా నవ్వుతూ రామ్ వైపుకు తిరిగి అతని మెడలో ఒక చైన్ వేసి అతని నుదుటిపై ముద్దు పెట్టి అతని గట్టిగా హగ్ చేసుకుని, I love you బావా, I love you so much and I miss you అని చెబుతుండగానే మహా కన్నీళ్లు రామ్ గుండెని తాకాయి. రామ్ మహా కన్నీళ్లను తుడిచి ఆ వెంటనే ఆమె పెదాలకు అతని పెదాలను జత చేశాడు. ఈసారి రామ్ మహాకి ఊపిరాడక విడిపించుకోవడానికి ప్రయత్నించినా వదలకుండా ముద్దుని కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. అలా చాలాసేపటి తర్వాత మహాని వదిలి రామ్ వదలగానే మహా ఊపిరి ఎగబీలుస్తూ ఆమె పెదాలని తడుముకుంది. రామ్ పెట్టిన ముద్దుకి పెదవి చిట్లి రక్తం వస్తుంటే మహా కోపంగా రామ్ వైపే చూస్తుంది. మహా చూపుకి రామ్ నవ్వుతూ కన్ను కొట్టాడు. రామ్ అలా చేయగానే మహా తడబడుతూ సిగ్గుతో ఇక అక్కడుండక లేచి బయటికి వెళ్ళిపోయింది. మహా వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు రామ్. అలా సాయంత్రానికి అన్నీ రెడీ చేసుకుని ఫ్లైట్ టైం అవ్వడంతో ఇంట్లో అందరికీ చెప్పి భరత్, మహా, రేవంత్, కార్తీక్లతో ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు రామ్. ఎయిర్పోర్ట్లో మహా గురించి భరత్, కార్తీక్, రేవంత్లకి జాగ్రత్తలు చెప్పి వాళ్ళను కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పి మహాని గట్టిగా గుండెలకి హత్తుకుని నుదుటిన ముద్దు పెట్టి అతి కష్టం మీద విడిచి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళాడు రామ్.
రామ్ అలా వెళ్ళగానే మహా తనని తాను కంట్రోల్ చేసుకోలేక బాగా ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది. మహాని అలా చూసి ఆ ముగ్గురికి చాలా బాధగా అనిపించింది. అటు ఫ్లైట్లో కూర్చున్న రామ్ పరిస్థితి కూడా అలానే ఉంది. ఆ క్షణం వాళ్ళిద్దరికీ తన నుండి తన ప్రాణం దూరం అయిపోతున్నట్టు అనిపిస్తుంది. మహా ఎందుకు తనలోని తాను బాధపడుతుంది? మహా ఎందుకు కొత్తగా మాట్లాడుతుంది? ఇప్పుడు వాళ్ళ మధ్య ఏర్పడిన దూరం శాశ్వతం కాబోతుందా? రామ్ నిజంగానే మహాని నమ్ముతున్నాడా? తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.